ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధి కొర్రెములలో కల్లు గీత కార్మికుల ఆందోళన. రియల్ ఎస్టేట్ మాఫియా గౌడ కులవృత్తికి నాశనం చేసే విధంగా కొర్రెములలోని మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు, మూడు వందల పదమూడు, మూడు వందల ఇరవై నాలుగు, మూడు వందల ఇరవై ఆరు బైపి, మూడు వందల ఇరవై ఏడు బైపి సర్వే నంబర్లు గల పన్నెండు ఎకరాల భూమిలో ఉన్న వంద సంవత్సరాల నాటి ఎనభై ఐదు తాటి చెట్లను నరికి వేసినందుకు నిరసిస్తూ కల్లుగీత కార్మికులు నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. రియల్ ఎస్టేట్ మాఫియా వారితో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు చేతులు కలిపి గౌడ కుల వృత్తిని నిర్మించడానికి నిర్మూలించడానికి చెట్లను తొలగించే విధంగా పర్మిషన్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరవధిక నిరాహార దీక్షకి మద్దతుగా దీక్ష స్థలానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వచ్చారు.
సిఐ సిఐ ఎక్కువ ఇస్తుంది, సిఐ ఎక్కువ ఇస్తుంది. ఒకటి ఇబ్బంది ఉంది. బాగుందా? ఉన్నప్పుడు కరోనా కూడా కళ్ళ మీ దగ్గరికి వస్తే వాటిని లోపలేస్తారు, మనల్ని లోపలేస్తారు.
కాలం బాగాలేదు.
ఐదు వందల సీసా వెయ్యి రూపాయలు పోయినప్పుడు కరోనాలో ఇబ్బంది చేస్తారు.
అది విజిట్ చేద్దాం. అధ్యక్షులు అధ్యక్షులు వారు అది విజిట్ చేపిద్దాం అన్న.
ఎక్కడ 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 కట్టింది?
అన్న ఇక్కడ లెఫ్ట్.
ఈ మొత్తం తీసేసి మళ్ళీ ఉన్న దగ్గర వాటనికి కూడా అవకాశం ఉంది. ఇంత పెద్ద చెట్టు మళ్ళీ ఎన్ని ఎన్ని చెట్టు ఇది?
ఇది సుమారుగా ఎనభై ఎనభై తొంభై ఏళ్ళ చెట్టు
అరవై డెబ్బై ఏళ్ళు.
ఎనభై తొంభై ఏళ్ళు ఇది.
ఆ?
మేము ఎక్కమంటే ఇరవై ముప్పై ఏళ్ళు.
సిఐ ఏమంటాడు అంటే అన్న అన్న సీఐ ఏమంటాడు, మూడు చెట్లే కదా అంటాడు. ఈడ యాభై చెట్లు నరికేసి మూడు చెట్లే కదా అంటాడు.
పర్మిషన్ తీసుకున్నాడు.
మాకు కూడా తెలుస్తలేదు, ఓన్లీ మూడు చెట్లే అని చెప్పారు మాకు అని. నా సైడ్కి కొత్త ఆర్డర్ వచ్చింది డైరెక్ట్ హెచ్ఎం.
ఇలాంటి మూడు రోజులు అయింది. తీసుకో లోపల తీసుకో.
నోట్లో కూడా ఉన్నాయి కింద పడుతుంది.
మా శ్రవణ్ భాయ్ వచ్చిండు, వాళ్ళ నాయన వచ్చిండు, చాలా సంఘాలు వస్తారు. మన మన రామన్ వచ్చిండు,
రామన్న
కుర్తల బాలకృష్ణ.
బాలకృష్ణ వచ్చిండు, అందరు ఉన్నారు కదా, అందరు వస్తారు, అందరు సపోర్ట్ చేస్తారు. ఈ కుల వృత్తిని అందరూ ప్రోత్సహిస్తారు. ఇంత ప్రమాదకరమైన వృత్తి ఇది. ఏ కుల వృత్తిలో కూడా తెచ్చుకోడు. ఈ కుల వృత్తిలో పైకి ఎక్కినాక దిగేంత వరకు నమ్మకం ఉండదు. అంత వృత్తి భయంకరమైన వృత్తి ఇది. తరతరాలు మనుషులను బతికించి అమ్మ తల్లి వచ్చినా మనమే వచ్చినాం, కడుపు నొప్పి వచ్చినా మనమే వచ్చినాం, నరాల బలహీనత కళ్ళు దాపినాం, అన్ని చాలా ఆరోగ్యం డ్రింక్ ఇది. అందుకే నీరా నీరా కేఫ్ చూసి అందరూ ఎట్లుంది అది?
బాగుంది.
ఉడక ఆఫీసులో రే కళ్ళు కంపెనీకి ఇంత మంచి కడతారని బిడ్డ అని చెప్పి సక్సెస్ ఎట్లుంది అది?
మీరే పెట్టించారు సార్ మీ ఆయాం.
సూపర్ ఉంది సార్.
పన్నెండు కోట్లతోనే చేసినాం అది. భారతదేశం కాదు ప్రపంచంలో ఎక్కడ ఉండదు. నీరా పాలు తెచ్చడము, నీరా ప్రోడక్ట్స్, బెల్లము, చాక్లెట్లు, దాంతో ఇంకా ఎన్నో రకరకాలుగా తయారు చేసేట్టు ఉండే. మధ్యలో గవర్నమెంట్ వాళ్ళకి ఇట్లా అయిపోయింది. మళ్ళీ వైన్ షాప్లో రిజర్వేషన్ పెట్టినా మేము ఉంటే ఈసారి.